బులెటిన్లో డీటెయిల్ చూస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దేశ రాజధాని ఢిల్లీలో నిరాహార దీక్షకు సిద్ధమవుతున్నారు. ఈ నెల 10న జంతర్ మంతర్ దగ్గర ఒక రోజు దీక్షకు చేపట్టనున్నారు. భారత్ జాగృతి ఆధ్వర్యంలో చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్పై ఈ దీక్షకు దిగుతున్నారు. రాబోయే రెండో విడత పార్లమెంటు సమావేశాల్లోనే మహిళా బిల్లును సభలోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ MLC Kavitha దీక్షకు దిగుతున్నారు. మహిళలు చట్టసభల్లో రిజర్వేషన్తో పాటు తెలంగాణ రాష్ట్రానికి ఎంపీ సీట్లను పెంచాలని ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే డిమాండ్ చేసిన విషయాన్ని ప్రస్తావించారు కవిత.
జాగృతి తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఏ విధంగా పనిచేసిందో మీ అందరికీ కూడా అవగాహన ఉన్నది. ఎప్పుడైనా కూడా పొలిటికల్ యాక్టివిజంలో ముందున్నటువంటి సంస్థ తెలంగాణ జాగృతి. ఇవాళ తెలంగాణ జాగృతి భారతదేశ వ్యాప్తంగా కూడా పనిచేయాలనేటటువంటి ఆలోచనతోని భారత జాగృతిగా రూపొందిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి ఇప్పుడు మొట్టమొదటి కార్యక్రమం భారత జాగృతి తరఫున ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఈ నెల 10వ తారీఖు నాడు ఒకరోజు నిరాహార దీక్షను కూడా భారత జాగృతి సభ్యులందరం కూడా చేపట్టబోతా ఉన్నాం. మహిళల యొక్క రిజర్వేషను రాజకీయ రంగంలో మహిళలు ముందడుగు వేయాలంటే మన భారతదేశం లాంటి దేశంలో తప్పకుండా రిజర్వేషన్ ఉంటేనే సాధ్యమవుతుందని చెప్పి జాగృతి బలంగా విశ్వసిస్తుంది. కాబట్టి ఒక రోజు మొత్తం కూడా నిరాహార దీక్ష చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. అయితే మార్చి 8 నాడు దీక్ష చేపడదామంటే ఆ రోజు హోలీ ఉన్నందున మార్చి 10వ తారీఖున దీక్ష చేపట్టడం జరుగుతూ ఉన్నది. మార్చి 13 నుండి పార్లమెంటు సెషన్ కూడా ఉంటుంది కాబట్టి ఇదే పార్లమెంటు సెషన్లో మహిళా బిల్లును మీరు తీసుకొని రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీని. ఎందుకంటే 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు మహిళలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. 2019లో కూడా మీరు అదే మాట చెప్పారు. కానీ ఇంతవరకు